Maganti Gopinath భార్య గెలుస్తుందని ఈరోజు ప్రతి ఎవరిని మాట్లాడినా కానీ ఈరోజు మాగంటి గోపీనాథ్ వాళ్ళకే వేద్దామని, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికే వేద్దామని అంటున్నారు.
అంటే మాగంటి సునీత ఇప్పటి వరకు రాజకీయాలు లేదు, ఆమెకు అవగాహన లేదు, ప్రజలంతా ఎట్లా ఆమెను యాక్సెప్ట్ చేసే అవకాశాలు ఉంటాయి?
అవగాహన అంటే వాళ్ళ భర్త 3 సంవత్సరాలు మూడు టర్ములు ఎమ్మెల్యేగా చేసిండు. వాళ్ళ భర్త చేసిన పనులు ఆమె గుర్తే ఉంటాయి కదా. ఇంతో అంతో ఆమె చదువుకున్నది, పిల్లలు చదువుకున్నారు. ఆమె వెనకాల మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఆమె కండగా ఉన్నది. ఈరోజు ఒక ఇంటి పెద్ద దిక్కు చనిపోతే ఈరోజు పార్టీ అంతా వాళ్ళకు సపోర్ట్గా ఉన్నది. మేము ప్రజలను కూడా మాకు 15 సంవత్సరాలు ఉంటాడని ఎమ్మెల్యే మొన్న ఎన్నుకున్నాం. ఆయన అకాల మరణం చెందిండు కాబట్టి మేము ప్రజలను కూడా ఆయనకే సపోర్ట్గా ఉండాలని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఈ 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు ప్రజలతోటి ఆయన మమేకమై ప్రజలకు ఏ కష్టం వచ్చినా గవర్నమెంట్ నుంచి ఎన్ని ఫండ్ వచ్చినా తీసుకొచ్చిండు, సొంత నిధులు తీసుకొచ్చిండు. ఇక్కడ ప్రజలకి ఏ చిన్న సమస్య వచ్చినా నిలబడ్డాడు, మా ఇంటి మనిషి లెక్క ఉన్నాడు. కాబట్టి ఈరోజు ప్రజలందరూ ఆయనకే సపోర్ట్గా ఉన్నారు.
అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా పదవి లేకున్నా కూడా ప్రజల్లో ఉన్నాడు, ప్రజలకు సేవ చేస్తున్నాడు అని కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అట్లా చెప్పుకుంటుండు కానీ ఇప్పటివరకైనా ప్రజాక్షేత్రంలో ఏ పదవి అనుభవించలేదు, దేనికి గెలవలేడు. మళ్ళీ ఇంకోటి, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే రేవంత్ రెడ్డి చెప్పినట్టు ఉంటాడు. రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు, ఇవాళ హైదరాబాద్ మొత్తం నాశనం పట్టించిండు. హైదరాబాద్లో ఒక్క సాఫ్ట్వేర్ కంపెనీ కానీ ఎలాంటి కంపెనీలు రాలే, ఉన్న కంపెనీలు బయట వెళ్ళిపోయినాయి. హైదరాబాద్లో ఉన్న డెవలప్మెంట్స్ అన్నీ ఆగిపోయినాయి.
అంటే పెట్టుబడులు తీసుకురావడానికి దావోస్ లాంటి నగరాలకు కూడా పోతా ఉన్నారు, దేశాలకు.
పోయిండు కానీ ఒక్క కంపెనీ కూడా రాలే కదా, ఉన్న కంపెనీలే వెళ్ళిపోయినాయి. ఒక హైడ్రా పెట్టిండు, ఇలా గరీబోలు ఎంబడి పడ్డాడు. అది ఏమి ఉపయోగం? అది వాళ్ళు డబ్బులు దండుకోవడానికి తప్ప ప్రజలకు చేసింది ఏం లేదు. ఒక హైడ్రా పేరుతోటి వాళ్ళు లక్షల కోట్లు సంపాదించుకోనీకే తప్ప ప్రజలకు చేసింది ఏం లేదు. తెలంగాణని మొత్తం అడుగు నాశనం పట్టించిండు రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం. ఖచ్చితంగా ఈరోజు మన హైదరాబాద్లో జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరుగుతున్నాయి. రేపు స్థానికంగా మళ్ళీ ఒక 6 నెలల్లో సంవత్సరంలోనో జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ అవుతాయి. ఈరోజు జూబ్లీ హిల్స్లో వాళ్ళు గెలిచిరంటే హైదరాబాద్ మొత్తం మేమే ఉన్నామని చెప్పేసి ఇంకా హైడ్రాకి మనం పర్మిషన్ ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ హైడ్రాను అడ్డుకోవాలంటే కాంగ్రెస్ పార్టీని ఓడించాలి.
హైడ్రాను కూడా ప్రజలు సమర్థిస్తున్నారని చెప్తా ఉన్నారు కాంగ్రెస్ నేతలు.
ఎవ్వరు సమర్థించలే. ఇవాళ రేవంత్ రెడ్డిని తిట్టిన తిట్లు ప్రజలు ఏ ఇంతవరకు ఉన్న ముఖ్యమంత్రులను ఎవరిని తిట్టలేదు, వేరే వాళ్ళని ఆ విధంగా ఎవరు మాట్లాడలే. వేరే వేరే వాళ్ళైతే ఎవడన్నా ఉరి పెట్టుకొని చచ్చిపోయేటోడు. అన్ని బూతులు ఉన్నాయని చెప్పేసి ఎవరికి తెలియదు కూడా.
అంటే గత 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ నగరాన్ని మొత్తం ధ్వంసం చేసింది, మేము ఇప్పుడిప్పుడే పరిపాలనకు తీసుకొని వస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం అని.
ఏం తీసుకొచ్చినా మీరు మీడియానే కదా, మీరు చూస్తున్నారు కదా. ఎక్కడన్నా ఒక్క ఇటుకే రాయి కానీ ఒక శంకుస్థాపన కానీ ఎక్కడన్నా చేసిరా? ఈ 2.5 సంవత్సరాలు కావస్తుంది వాళ్ళు అధికారంలోకి వచ్చి. ఉన్నాయి పాడి అది ఎలక్షన్ కోసం అది ఒక డ్రామా కంపెనీ, అది అంతా ఆ డ్రామా చేసారు తప్ప అది నిజం కాదు.
మొన్ననే 1,50,00,000 జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి
ఎలక్షన్లో ఇప్పుడు ఏదైనా చేయాలన్నా కానీ ఎలక్షన్ కోడ్ ఉందని చెప్తారు. ఎలక్షన్ తర్వాత వాళ్ళు ఎట్లాగో ఓడిపోతారు తప్ప, ఓడిపోతారు కానీ పని చేయలేరు మళ్ళీ.
ఎంత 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 రావచ్చు మెజారిటీ?
ఈరోజు పత్తి స్థానికంగా ఉన్న ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే సునీత మా ఇంటి మనిషి, ఇంటి మనిషిని మనం గెలిపించుకుంటే రేపు ఏదైనా మనం సునీతమ్మ దగ్గర పోయి అడగవచ్చు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ అనుకుంటున్నాం. మేము ఆడాడ కూర్చొని కూడా మేము కూడా మాట్లాడుకుంటున్నాం. ఖచ్చితంగా ఈరోజు మాగంటి గోపీనాథ్ భార్యకి ఓట్లేసి ఆమె కుటుంబానికి మనం అండగా ఉండాలని చెప్పేసి మేము కూడా మాట్లాడుకుంటున్నాం. ఖచ్చితంగా మాతోటి అయినట్టు కూడా మేము ప్రజలల్లో ఉన్నాం కాబట్టి మేము ప్రజలందరం డిస్కషన్ చేస్తాం, మాగంటి సునీత గారికి ఓటేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకోటి, మీరు కూడా మీడియాలో ఉన్నారు కాబట్టి మీతోటి కూడా అయిన విధంగా చెప్పండి మీరు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చేసింది ఏం లేదు, మోసం చేస్తుంది. ఈరోజు బస్సు ఫ్రీ పెట్టింది, బస్సు ఫ్రీ పెట్టి ఇక్కడ నుంచి ఫ్రీ ఇచ్చినామని చెప్పి మహిళలకు ఫ్రీ ఇచ్చినామని చెప్పారు. ఆ కాలేజ్ స్టూడెంట్ దగ్గర పాసుల మీద మొగల మీద అన్ని విపరీతంగా దోసుకుంటున్నారు. ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. మొన్న కూడా మేము అందరం కూడా అనుకున్నాం, ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీకి వేయకుండా బీఆర్ఎస్ పార్టీకి వేయాలని చెప్పేసి అనుకున్నాం. బీజేపీ కూడా ఏమీ లేదు, బీజేపీ అయితే మా ఏరియాలో అసలు ఏమీ లేనే లేదు.
అంటే ఇక్కడ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎంపీ కేంద్రంలో కేంద్ర మంత్రిగా ఉన్నాడు, డెవలప్మెంట్ ఏం చేయలేదు అంటారా?
ఉన్నాడు, కేంద్ర మంత్రిగా 2 సార్లు చేస్తుండే ఇప్పుడు. కానీ ఇప్పటి వరకు మనకు నిధులు తీసుకొచ్చింది ఏముంది? కేంద్రం నుంచి నిధులు ఏం తెచ్చారు? మన 10 సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా అప్పుడు ఇచ్చింది ఏం లేదు. అప్పుడు కేసీఆర్ తెలివితోటి డెవలప్మెంట్ చేసిండే తప్ప వీళ్ళు చేసింది ఏం లేదు. ఈరోజు మహిళలను కూడా కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. మహిళలు కూడా అందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే 4000 అత్తకి ఇస్తామని చెప్పారు, కోడలికి 2000 ఇస్తామని చెప్పారు, 18 ఏళ్ళు నిండిన మహిళకు చదువుకున్న పిల్లలకైతే స్కూటీలు ఇస్తామని చెప్పారు, అవి ఏవీ లేవు. తులం బంగారం ఇస్తామని చెప్పారు, అవి లేవు. మళ్ళీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అందరూ ఆలోచించుకొని ఖచ్చితంగా మనం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాలంటే మాగంటి సునీతను గెలిపించాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం.